ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 4వ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారు ఈ వారం మీ అనారోగ్యంతో బాధపడవచ్చు. ఎందుకంటే గత కొన్ని వారాలుగా మైదానంలో పెరుగుతున్న పని ఒత్తిడి మరియు గజిబిజిగా ఉన్న పనివారం మిమ్మల్ని అలసిపోయేలా చేస్తుంది. దాని కారణంగా మీరు ఇప్పుడు ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. 12వ ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీరు ఈ వారం ఏటీఎం నుండి డబ్బు తీసుకోవచ్చు. కానీ కొన్ని కారణాల వల్ల డబ్బు లేదా మీ వ్యాలెట్ పోయే అవకాశం ఉంది. అందువల్ల అటువంటి ప్రతికూలతని నివారించడానికి మీరు మీతో జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే ఈ విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మీకు చాలా నష్టం వాటిల్లుతుంది. మీరు తరచుగా కుటుంబ బాధ్యతల నుండి పారిపోతున్నట్లు కనిపిస్తారు. కానీ ఈ వారం మీరు అలా చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఇంటి కారణంగా మీ బాధ్యతల్ని వదిలించుకోలేరు. దాని కారణంగా మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. చంద్రరాశికి సంబంధించి 5వ ఇంట్లో శని ఉండడం వల్ల ఇప్పటికే విదేశీ కంపెనీలో పనిచేస్తున్న వారికి ఈ వారం పెద్ద ప్రమోషన్ లేదా లాభం వచ్చే అవకాశం ఉంది. దీని కారణంగా కార్యాలయంలోని మీ ఉన్నతాధికారులు మెచ్చుకుంటారు. మీ పని మరియు ఈలోగా మీ సహోద్యోగులు మీకు పూర్తి మద్దతునిస్తూ కనిపిస్తారు. ఈ వారం మీరు మీ ప్రధాన పుస్తకాలు లేదా నోట్సుల్లో కొన్నింటిని మర్చిపోవచ్చు లేదా పోగొట్టుకోవచ్చు. దీని కారణంగా మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి సమయం మిమ్మల్ని పరీక్షిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో కొంత పరధ్యానం ఉంటుంది మరియు మీరు చిన్న విషయాలకి కూడా చికాకుగా ఉంటారు. కాబట్టి ప్రశాంతంగా ఉంటూ మిమ్మల్ని మీరు తిట్టుకోవడం కంటే దానికి పరిష్కారం కనుగొనడం మంచిది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 1వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.